అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. నా పేరు వారన్. ఇక డీటెయిల్స్ చూస్తే కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామ క్రీస్తు ఐక్య సంఘాల ఆధ్వర్యంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయాలని కిర్లంపూడి ప్రధాన రహదారిపై గ్రామ క్రీస్తు ఐక్య సంఘాల శాంతి ర్యాలీ నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో పాస్టర్లు, యువకులు, మహిళలు ప్లేకార్డులు చేతపట్టి న్యాయం జరిపించాలని ర్యాలీ నిర్వహించారు. తదనంతరం మానవహారం నిర్వహించి న్యాయం జరిపించాలని
శ్రీ ప్రవీణ్ పగడాల గారు మరి అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. కానీ దాని విషయంలో మరి ఏ విధమైన ఆ రిపోర్ట్ ఇప్పుడు ఇంకా క్లారిటీగా ఇవ్వలేదు. ఒక పాస్టర్ని అతి దారుణంగా మరి చంపబడి ఆ పాస్టర్ గారిని
We want! We want! We want! Amar hai, Amar hai! Amar hai Pastor Praveen! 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 We want! We want! We want! We want! We want! Praveen గారికి We want! Justice! We want! Justice! We want! Justice! We want! Justice! Pastor Praveen గారికి, పాస్టర్ ప్రవీణ్ గారికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి, పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి, పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి. We want! We want! We want!
ఇలా చూడండి. చెప్పండి చెప్పండి, ఎన్నో చెప్పండి.
We want! We want! We want! We want! We want! Praveen Pagadala గారి కుటుంబానికి.
We want! We want! We want!